స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. హిందూ బంధువులందరికీ, ముఖ్యంగా మాలధారులు గురుస్వాములందరికీ కూడా నమస్కారం. నేను ఈ సంవత్సరం కొంచెం ఈ మాలాధారణ, ఈ దేవాలయం అభివృద్ధి, అన్నప్రసాదం, ఈ పూజలు, ఈ కార్యక్రమాల ఈ హడావిడిలో ఈ సోషల్ మీడియాలో కొంచెం తక్కువగా యాక్టివ్గా ఉండటం జరుగుతుంది. సోషల్ మీడియాని అశ్రద్ధ చేయడం జరిగింది. అలాగని కొంతమంది చేసే కార్యక్రమాలు చూస్తే వాళ్ళ స్వార్థానికి మన నియమ నిబంధనలు కానివ్వండి, ఆచార వ్యవహారాలు కానివ్వండి, మంట కలిపే విధానం చూస్తే ఖచ్చితంగా మనం ఇంకా వీడియోలు చేయాలి అని చెప్పి ఈ వీడియో చేయడం జరుగుతుంది. నిన్న ఒక పోస్ట్ చూశాను నేను. ఇక్కడ ఉద్దండపురం అంట, నక్కపల్లి, అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలంలో ఉద్దండపురం గ్రామంలో ప్రసంజన ప్రసన్నాంజనేయ స్వామి వారి గుడి వద్ద పదిహేనో తారీఖున ఒక పడి పూజ చేశారు. ఒక నలుగురో ఐదుగురో గురుస్వాములు సామూహికంగా, వాళ్ళ పేర్లు కూడా చెబుతాను. పావులూరి చక్రరావు గురుస్వామి గారంట, సీతాల రాంబాబురావు బాబురావు గురుస్వామి గారంట, డి మురళీకృష్ణ గురుస్వామి గారంట, పావులూరి నారాయణరావు గురుస్వామి గారంట. వీళ్ళందరూ కలిపి ఈ చంటి గురుస్వామి అనే ఆయన ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేశారు. అది ఎలా చేశారు అంటే, ఈ పాంప్లెట్ మీకు పెడతాను. వెనకమాల వాళ్ళు చేసిన చేష్టలు ఖచ్చితంగా చేష్టలే అవి. మనం అయ్యప్ప దీక్షా విధానంలో కొన్ని కొన్ని ఏరియాల్లో పూజలలో అక్షంతలు వేయడానికి, పూలు వేయడానికి కూడా, కొబ్బరికాయ కొట్టడానికి కూడా మహిళల్ని అనుమతించరు. కొన్ని కొన్ని ఏరియాల్లో ఆ పూజ వరకు మిగిలిన పీఠం పైకెక్కి ఆ పూజలు, అంటే వినాయకుడి పూజ కానివ్వండి, సుబ్రహ్మణ్య స్వామి పూజ కానివ్వండి, మిగతా దేవతల పూజలు కానివ్వండి చేయడానికి నాలాంటి గురుస్వాములు అనుమతిస్తారు. ఒక అయ్యప్ప స్వామి పూజ, పడి పూజ తప్పించి అయ్యప్ప స్వామి పడి వెలిగించడానికి కానీ, అయ్యప్ప స్వామి పైన పడి పైన అయ్యప్ప స్వామికి పూజ చేయడానికి కూడా అనుమతించరు. అట్లాంటిది ఈ గురుస్వాములు, ఈ పనికిమాలిన గురుస్వాములు ఖచ్చితంగా పనికిమాలిన వీళ్ళ వీళ్ళు. ఎందుకంటే మహిళలతో, కన్య మహిళలతో, పెళ్లి కాని మహిళలతో మన శాస్త్ర ప్రకారం పది సంవత్సరాలు దాటి యాభై సంవత్సరాల మధ్యలో ఉన్న మహిళల్ని శబరిమల రానివారు, అయ్యప్ప స్వామి పూజల్లో పాల్గొనేవారు. ఇట్లాంటి వాళ్ళు వాళ్ళ ప్రాపకం కోసం, వాళ్ళ మెప్పు కోసం, వాళ్ళకు వచ్చే డబ్బుల కోసం ఇట్లాంటి దరిద్ర పనులు చేస్తున్నారు.
ఒక్కసారి ఆ వీడియో పెడతాను చూడండి. ఆ తర్వాత మిగిలినవి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది చూడండి, అయ్యప్ప భక్తులకు ఆహ్వానం బాగానే ఉంది. ఉద్దండపురం గ్రామం, ప్రసన్నాంజనేయ స్వామివారి దేవస్థానం, తేదీ టైము ఇక్కడ చూడండి. పాలూరి చక్రరావు గురుస్వామి అంట, సీతాల బాబురావు గురుస్వామి అంట, మురళీకృష్ణ గురుస్వామి అంట, పాలూరి నారాయణరావు గురుస్వామి అంట, చంటి గురుస్వామి అంట. వీళ్ళందరూ కాకుండా ఇగో ఇక్కడ ఒక ఆయన ఉన్నాడు, పూజ్య గురువులు రవి శర్మ గురుస్వామి. వీళ్ళలో అందరిది తప్పని అన్నాం, కానీ ఎవడో ఒకడో చేసిన ఈ దరిద్ర పనికి వీళ్ళందరికీ కూడా ఈ చెడు ఆపాదించబడుతుంది. ఇగో బిల్వార్చన పడిపూజ అత్యంత వైభవంగా జరుపబడును. ఇది ఒకటి బాగానే ఉంది. ముఖ్య గమనిక, పూజకు వచ్చు స్వాములందరూ పంచ కట్టుకుని రావాలను. పూజకు వచ్చే స్వాములందరూ పంచె కట్టుకు రావాలి అనే జ్ఞానం ఉన్న ఈ స్వాములు ఈ ఇట్లాంటి దరిద్ర పని చేయడానికి కన్య స్వాములతో చేయించే పూజని కన్యమాతలతో చేయించాలి అన్న దిక్కుమాలిన ఆలోచన చేసిన దిక్కుమాలిన ఎవడెవడో ఒకసారి చూడండి. చూశారుగా, కేరళ వాయిద్యాలు సాంప్రదాయబద్ధంగా కేరళ వాయిద్యాలు పెట్టారు. ఒక స్వామితో స్వామివారి విగ్రహాన్ని ఎత్తుకున్నారు. వెనకమాల అన్యం పుణ్యం ఎలగ ఎరుగని ఆడపిల్లలతో, వాళ్ళు యుక్త వయసులో ఉన్న ఆడపిల్లలతో, వాళ్ళు ఏమన్నా పెళ్ళైపోయి అన్నీ అనుభవించిన ఆడపిల్లల, యుక్త వయసులో ఉన్న ఆడపిల్లలతో ఆ కలశాలు పట్టుకొని వచ్చి కలశాలతో పూజ చేయించి కలశాలతో అభిషేకాలు చేయించి ఎట్లా చేశారో చూడండి. ఇంకొక వీడియో కూడా ఉంది, అది కూడా చూడండి.
చూడండి, ఎట్లా అన్యం పుణ్యం జరగని ఆడపిల్లల్ని ఈ రకంగా వీళ్ళ స్వార్థం కోసం వాడుకుంటూ, వీళ్ళ సంపాదన కోసం, వీళ్ళ వ్యక్తిగత అవసరాల కోసం, వీళ్ళ జీవన భుక్తి కోసం, వీళ్ళ ప్రాపకం కోసం, వీళ్ళ పేరు ప్రతిష్టల కోసం ఎంత నీచంగా, ఎంత నీచానికి ఒడిగట్టారో చూడండి. వీళ్ళందరినీ ఏమనాలో మాటల్లో అర్థం. చూశారుగా, ఈ పాట కూడా మిక్స్ చేసి వాళ్ళు ఏదో సాధించినట్టుగా మిక్సింగ్ సాంగ్స్ పెట్టేసి ఇట్లాంటి వీడియోలు వాళ్ళు వైరల్ చేసుకొని వాళ్ళ ప్రాపకం కోసం, వాళ్ళ సంపాదన కోసం, వాళ్ళకి వచ్చే ఆదాయం కోసం ఈ భగవంతుణ్ణి అయ్యప్ప స్వామిని అడ్డం పెట్టుకొని వాళ్ళు బ్రతకడం కోసం ఇట్లాంటి దరిద్ర పనులు చేశారు. వాళ్ళకి మహిళలకి ఎలా జాకెట్లు కుట్టించుకోవాలి అనేది కూడా ఆ ఫోటో కూడా పెడతాను చూడండి ఒకసారి. ఎవరైనా ఈ వచ్చిన వాళ్ళలో ఒక పది మందో పదిహేను మందో దీన్ని ప్రశ్నిస్తే వంద మందికి నచ్చింది స్వామి, మీ పది మందికి ఎందుకు నచ్చట్లేదు అని అడుగుతున్నారంట వీళ్ళు. చూశారుగా వాళ్ళు చేసిన దౌర్భాగ్యమైన పనులు. వంద మందిలో పది మంది యాక్టివ్గా ఉంటారు, మిగతా వాళ్ళు వాళ్ళ కర్మలే ఏదో ఒకటి వాళ్ళు చేసుకుంటున్నారు, వాళ్ళ పాపం వాళ్ళది, వాళ్ళ పుణ్యం వాళ్ళది అని చెప్పి వదిలేసేవాళ్ళు చాలామంది ఉంటారు. ప్రశ్నించేవాళ్ళు పది మంది ఉంటారు నాలాగా. వాళ్ళకి మీ ఊళ్ళో ఇట్లా ప్రశ్నించారు, ఇట్లా చేస్తున్నారు, నేను చేసే కార్యక్రమాన్ని తప్పుపట్టారు అని చెప్పి ఒక ఆయన వాళ్ళలో ఎవడో మరాడు, నేను మళ్ళీ మీ ఊరు రాను అని చెప్పి వెళ్ళిపోయాడంట. ఇప్పుడు బాబు నువ్వు రాకపోయినా నీ నీ తాతను కూడా వచ్చి పూజ చేస్తాడు అక్కడ. ధర్మాన్ని మాత్రం మంట కలపొద్దు. ఇట్లాంటి వెధవ కార్యక్రమాలు చేస్తే మేము విజయవాడ నుంచి కూడా వచ్చి మీకు బుద్ధి చెప్పాల్సి వస్తుంది. దయచేసి ఇట్లాంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే ఊళ్ళో ఉన్న పెద్దలు కానివ్వండి, ఈ కండువాలు వేసుకొచ్చే కాషాయ కండువాలు వేసుకొచ్చే పెద్ద మనుషులు ఉంటారు కొంతమంది, మేము ఆ సంస్థ ఈ సంస్థ అని చెప్పి వాళ్ళు కానివ్వండి, మీరు ఏం చేస్తున్నారా బాబు, మీ సంస్కృతి ఏంటి, సాంప్రదాయం ఏంటి, వాళ్ళు చెప్తారంట కేరళలో నేను ఇలాంటి పూజలు చూపిస్తాను రండి అని. కేరళలో డాటర్ ఆఫ్ సన్ ఆఫ్ వాళ్ళ తల్లి పేరు పెట్టుకుంటారు. నీ భార్య పేరు పెడుతున్నావా నీ పిల్లలకి? సన్ ఆఫ్ డాటర్ ఆఫ్ నీ భార్య పేరు పెడుతున్నావా? నీ పిల్లలకి నీ ఇంటి పేరు పెడుతున్నావా, నీ భార్య ఇంటి పేరు పెడుతున్నావా? కేరళ సాంప్రదాయంతో నీకేం పని? ఇక్కడ మనం ఆంధ్ర ఆంధ్రాలో ఉంటున్నాం, మన ఆంధ్ర ఆచారం వేరు, ఆంధ్ర సాంప్రదాయాలు వేరు. ఈ బ్రాహ్మణులు పదకొండు రోజులు కార్యక్రమాలు చేసుకుని పన్నెండో రోజు గుళ్ళోకి వచ్చి పూజలు చేస్తారు. మిగిలిన వాళ్ళు సంవత్సరీకం అయిపోయే వరకు చేయవద్దు అని చెప్పి చెబుతారు అదే బ్రాహ్మణులు.
కాబట్టి ఎక్కడ సాంప్రదాయాలు అక్కడే, ఎక్కడ ఆచారాలు అక్కడే, ఎక్కడ నియమాలు, ఏ దీక్ష నియమాలు, ఏ పూజా నియమాలు వాళ్ళకి. మీరు ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తే మేము రావాల్సి వస్తుంది. దయచేసి గమనించండి. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. ఆ దరిద్రులకి వాళ్ళ ఫోన్ నెంబర్లు ఉంటే ఒకసారి నాకు పెట్టండి, నేను మాట్లాడతా. నా నంబరు వాళ్ళకి ఇవ్వండి, అవసరమైతే ఫోన్ చేయండి, నేను మీతో మాట్లాడతా. స్వామి శరణం, స్వామి అయ్యప్ప. వీళ్ళు చేసిన కార్యక్రమాన్ని గురించి మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో పెట్టండి. రేపు ఇంకో దరిద్రుడు ఇంక ఇంతకన్నా చండాల పనిచేశాడు, అది రేపు పెడతా. అందరూ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. స్వామి శరణం.